ఉచితంగా సంగీతం, ఉచితంగా సంగీతం. సంగీతాభిమానులకు, సంగీతం నేర్చుకోవాలనే జిజ్ఞాస గల వారికి ఒక మంచి శుభవార్త. మా Sree Nadamayam sub channel Sree Nadamayam two Sree Nadamayam two ద్వారా సంగీతాన్ని ఉచితంగా నేర్పాలని సంకల్పించాం. మా ఈ ఛానల్ని వీక్షించి మా ప్రయత్నాలను సఫలీకృతం చేసి మా సంగీత శిక్షణని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా శ్రీనాదమయం త్రీ అని మరో సబ్ ఛానల్ ద్వారా అందరికీ ఆధ్యాత్మిక విద్య అనే టైటిల్తో అందరికీ ఆధ్యాత్మిక విద్య అనే టైటి టైటిల్తో ఆధ్యాత్మిక, ధార్మిక, నైతిక ప్రసంగాలను కూడా ప్రసారం చేస్తున్నాం. ఇది కూడా మీరందరూ తప్పక వీక్షించవలసిన ఛానల్గా నేను భావిస్తున్నాను. మా ఈ రెండు ఛానల్స్ను కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఈ ప్రయత్నాలను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని భావిస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే, ఈ రెండు ఛానల్స్ను కూడా, ఈ రెండు అవకాశాలని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఉచితంగా సంగీతం మరియు ఆధ్యాత్మిక విద్యని గ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ సంగీతం Srinivas.